చత్రపతి శివాజీ మహారాజ్ की జై. ఈ ఫిబ్రవరి 19న, 19 ఫిబ్రవరిన శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉంది. అయితే మేము స్టేట్ గవర్నమెంట్కి request and demand చేస్తున్నాము, ఈ రోజు state government holiday declare చేయాలని. ఆ రిక్వెస్ట్ తీసుకొని డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారి దగ్గర వచ్చాము. ఈ రిక్వెస్ట్ని అసెంబ్లీలో కూడా ఓ వాయిస్ క్రియేట్ చేస్తే, ఈ సబ్జెక్ట్ టేకప్ చేస్తే బాగుంటుందని అన్నతోని రిక్వెస్ట్ చేయడానికి మేము ప్రెజెంటేషన్ ఇచ్చాము. అదే విధంగా నేషనల్ హాలిడే గురించి కూడా మేము పోరాడుతున్నాము ఒక సంవత్సరం నుంచి. పోయినసారి లాస్ట్ సెక్రటరేట్లో మేము పెటిషన్ కూడా ఫైల్ చేసాము, అది కాపీ కూడా సబ్మిట్ చేసాము. సో అన్నతోని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ సబ్జెక్ట్ మీరు మీ పర్సనల్ లెవెల్లో తీసుకొని దీనికి ఒక ఏదో విధంగా మనకు ఈ హాలిడే రావడానికి మీరు పోరాటం చేయాలని, మీతోని మీ సపోర్ట్ చేస్తామని మేము కోరుకుంటున్నాం.
ఇవాళ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ యొక్క అధ్యక్షులు చవాన్ గారు మమ్మల్ని కలవడం జరిగింది. వారి డిమాండ్ చాలా సహేతుకమైనది. ఇవాళ చత్రపతి శివాజీ మహారాజ్ కేవలం ఒక మతానికి కానీ ప్రాంతానికి చెందిన నాయకుడు కాదు, మొత్తం భారతదేశ అంతరాత్మకు ఆయన ప్రతీక. కాబట్టి మా ప్రాంతంలో ఉత్తర తెలంగాణలో కూడా వారిని దేవుడిగా పూజించే ప్రజలు ఉన్నారు. మా పక్కనున్న మహారాష్ట్రలో కూడా పెద్ద ఎత్తున శివాజీ జయంతిని పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కాబట్టి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఫిబ్రవరి 19వ తేదీని రాష్ట్ర హాలిడేగా డిక్లేర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ సమస్యను అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట కూడా లేవనెత్తే ప్రయత్నం చేస్తాం. ఈ విజ్ఞాపన పత్రం ఇచ్చిన చవాన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, బోలో చత్రపతి
శివాజీ మహారాజ్ की జై.